మీ శివ, మీరు చూస్తున్నారు D6NewsChannel.AT. ఇది మీ గలం. ఈరోజు మనం హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతం బాపులపాడు మండలం రేమల్లి గ్రామంలో హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ దాదాపు 200 పైచిలుకు పిల్లలకి I test అనేది జరిగింది లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో. HanumanJunction లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మరియు మిడ్వ్యాలీ హాస్పిటల్ ఎండి రమేష్ చక్రవర్తి గారు మరియు వారి సభ్యులు ఉన్నారు. అలాగే రేమల్లి గ్రామ పెద్దలు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి అసలు ఈ కార్యక్రమం ఏంటి, ఇంతకు ముందు ఎన్ని చేశారు ఏంటి అనేది మనం తెలుసుకుందాం.
ఇది ఉందిగా, ఇది ఉందిగా చాలు, ఇది ఉందిగా చాలు చాలు.
ముందుగా మనం మిడ్వ్యాలీ చక్రవర్తి గారితో మాట్లాడదాం.
నమస్తే, గుడ్ మార్నింగ్. చెప్పాలండి.
సార్, ఇది క్యాంప్, అసలు దీని క్యాంపు సారాంశం ఏంటి, అసలు ఎందుకు పెట్టాలనిపించింది, ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
లయన్స్ క్లబ్ ఆఫ్ hanumanjunction తరపున, మా సభ్యులందరి తరపున మేము సర్వీస్ యాక్టివిటీస్ ఎక్కువ చేస్తూ ఉంటాం. అది మీకు కూడా ఐడియా ఉంది. అయితే ఇప్పుడు ఆ సర్వీస్ యాక్టివిటీలో భాగంగా మేము రేమల్లి స్కూల్లో I screening tests అన్ని కూడా కండక్ట్ చేస్తున్నాము విత్ హెల్ప్ ఆఫ్ ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు ఫ్రమ్ విజయవాడ. ఆయన డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా ఉన్నారు లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ తరపున.
Lions Club. Okay sir.
So మా మెంబర్స్ అందరూ ఈరోజు ప్రజెంట్ అయింది శర్మ గారు, రాఘవేంద్ర మాస్టర్ గారు, ఊర్లో చంద్రకాంత్ గారు, రాధాకృష్ణ గారు, సుధాకర్ గారు, కుమార్ గారు, వీరయ్య గారు కూడా అటెండ్ చేశారు.
వీరయ్య గారు.
అయితే ఈరోజు మేము ఈ టెస్ట్ కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది పిల్లలు వాళ్ళకే తెలియట్లేదు చూపు మందగించిందని. అటువంటి వాళ్ళు పిల్లలు తల్లిదండ్రులకు చెప్తుంటే వాళ్ళు దాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. సో లయన్స్ క్లబ్ వాళ్ళు మా గవర్నర్ గారు ఇవన్నీ కూడా ఇలా కండక్ట్ చేద్దాం అని చెప్పేసి మన శ్రీనివాస్ గారికి చెప్తే, సో ఈయన లీడ్ తీసుకున్నారు. లీడ్ తీసుకున్న తర్వాత మేమందరం ఇక్కడ గ్రౌండ్లో సపోర్ట్ చేస్తున్నాము. సపోర్ట్ చేసి పిల్లలు ఎవరెవరైతే చూపు మందగించిందో వాళ్ళందరికీ కూడా శ్రీనివాస్ గారు ఆయన ఓన్ ఫండ్స్తో స్పెక్ట్స్ అందజేస్తున్నారు. అట్ the same time చూపు అసలు కనపడని వాళ్ళు కూడా ఈ రోజు మేము ఒక పర్సన్ని చూసాము, ఒక చిన్న బాబుని. ఆ బాబు పేరు ఏంటి సార్?
బేతపూడి కిరణ్ కుమార్
బేతపూడి కిరణ్ కుమార్ గారు వాళ్ళ అబ్బాయి రామకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి.
వాళ్ళ అబ్బాయి.
అయితే తన చూపు ఒక చూపు కంప్లీట్ గా అసలు మందగించింది. ఒక కన్ను కంప్లీట్ గా టోటల్ బ్లాక్ అయింది.
టోటల్ బ్లాక్ అయ్యింది.
సో ఇటువంటివి ఎవరికి చెప్పుకోలేరు, తెలియక ఇవి అలాగే పిల్లల్లో చెప్పుకోలేని ఇది ఉండిపోతుంది. అది నెక్స్ట్ కి తీసుకెళ్లాలని చెప్పేసి మా ప్రయత్నం, లయన్స్ క్లబ్ ప్రయత్నం అనమాట. సో దాని గురించి అని చెప్పి మేము ఈ స్క్రీన్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. అలాంటివి ఏదన్నా కూడా నెక్స్ట్ తీసుకువెళ్ళి దాన్ని క్లియర్ చేసుకుంటున్నాం అనమాట. లయన్స్ క్లబ్ తరపున మేము అది హ్యాండిల్ చేస్తున్నాము with free of cost. At the same time sight ఉన్న వాళ్ళకి స్పెక్స్ కూడా మేము ఫ్రీగా అందజేస్తున్నాము.
ఓకే
అది Lions Club of Hanuman Junction and with collaboration with Erramsetti Srinivasarao గారు. అది.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ డెసిగ్నేషన్ ఏంటి లయన్స్ క్లబ్లో?
నా పేరు ఎర్రంశెట్టి శ్రీనివాసరావు అండి. Lions Club of Vijayawada Jubilee మా క్లబ్బు. మన 316D అనే జిల్లాలో మా క్లబ్బు 105 క్లబ్బులు ఉన్నాయి. మా క్లబ్బు పెద్దది. దాంట్లో మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మిరియాల వెంకటేశ్వరరావు కూడా ఉన్నారు, డిస్ట్రిక్ట్ గవర్నర్ చేశారు. వారి స్ఫూర్తితో నేను ఈ సేవా కార్యక్రమాలు గత 30 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఆ భగవంతుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల కూడా నేను సేవ చేయాలని ఉద్దేశం చేత ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా మా జిల్లా గవర్నర్ ఈ సంవత్సరం బివిపిఎస్ ఆంజనేయులు గారు 4వ తారీఖు రావాల్సింది, కానీ వారు కూడా రాబోయే వారం రోజుల్లో 2 రోజుల్లో ఈ స్కూల్స్ అన్ని విజిట్ చేస్తారు. వారు నా మీద నమ్మకం పెట్టి 1,00,000 మందికి విద్యార్థులకి స్క్రీనింగ్ చేయాలనే ఉద్దేశం ఆయనకి కలగటం, అది చాలా అతిశయోక్తి అనుకున్నారు అందరూ. కానీ మనం నిజంగా ఏదన్నా అందరూ కలిసి ఏ పనైనా చేయొచ్చు, ఎస్పెషల్లీ ప్రభుత్వ అధికారులు కానీ, విలేజ్ పెద్దలు కానీ, మన లయన్స్ క్లబ్లు కానీ అందరూ చేస్తే అది మొత్తం ఆ బాధ్యతని నా మీద పెట్టి వైఎస్ రావు గారు మీరు చేయాలని, ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు మీరు చేయాలని, దానికి అయ్యేటువంటి అన్ని విషయాలు నేను చూసుకుంటానని నేను మాట ఇవ్వడం జరిగింది. అయ్యే ఖర్చు వాళ్ళకు స్క్రీనింగ్ చేయగా ఎంతమంది కళ్ళజోళ్ళు పడితే అంతమంది కళ్ళజోళ్ళు కూడా నేను ఉచితంగా ఇవ్వాలని ఆ స్ఫూర్తి నాకు కలగజేసినటువంటి హనుమాన్ జంక్షన్ పెద్దలు మన రామబ్రహ్మం గారు ఎన్నో సంవత్సరాలు లయనిజంలో ఉన్నారు ఈ హనుమాన్ జంక్షన్లో. అలా కాకుండా యువకుడైనటువంటి మా పుట్టగుండ సతీష్ గారు నాకు గత 20 సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన స్ఫూర్తి ఏ కార్యక్రమం అయినా సరే ఎంతో మంది, దాదాపు 3000 మంది లయన్స్ క్లబ్ మెంబర్లకే ఆయన కోవిడ్ వచ్చినప్పుడు అందరిని రక్షించాడు ఒక దేవుళ్లాగా. ఆయన స్ఫూర్తితో ఈ యొక్క నేను సేవా కార్యక్రమం ఉండటం జరిగింది. ఈ సంవత్సరం ఆగస్టు 15న ఈ వెహికల్ నా అనుకున్న వెహికల్ నేను డొనేట్ చేయటం, దాని ద్వారా విజయవాడలో ఉన్నటువంటి మంచి hospitals Vasan eye care, Max Vision, doctor Agarwal eye hospitals, Lakshmi Akira hospitals, Lakshmi foundation and Shankar Netralaya అని చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ అని కూడా ముందుకు వచ్చి మేము చేస్తామని ముందు రావటం, దానికి ప్రభుత్వ అధికారులు కూడా మనకి సహకరించటం ఒక అదృష్టంగా భావిస్తూ ఇవాళ ఆగస్టు 15వ తారీఖున మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ దాటి వరకు ఆ భగవంతుడి దయ వల్ల 65,000 మంది దగ్గర దగ్గరగా స్క్రీనింగ్ పూర్తయిందండి. జనవరి 14 తారీఖు లోపల క్లోజ్ చేద్దామని ఉద్దేశం. ఈ 65,000 మందిలో చెక్ చేస్తే దాదాపు 44 స్కూల్స్ని 44 క్యాంపులు కండక్ట్ చేశాను జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో. దీంట్లో ఆ 4,500 మంది పైచిలుకు కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా 1000 మంది కళ్ళజోళ్ళు రెడీ అవుతున్నాయి. ఇవన్నీ కూడా నా సొంత ఫండ్స్తో చేయడం జరిగింది. దానికి సహకారం ఆ భగవంతుడు ఇచ్చాడు, మా కుటుంబ సభ్యులు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే నేను ఆశ్చర్యంగా బాధపడేది ఏంటంటే అందుట్లో 6,500 మందిలో మొత్తం 3,000 మందికి ఆడపిల్లలకి కళ్ళజోడు పడింది. కారణం వాళ్ళు మరి ఇంట్లో మరి ఏం చేస్తున్నారు ఏంటనే ఫుడ్ పెడతాం కానీ, పిల్లలు తినడం కానీ, ఇలా చెప్పుకోకపోవడం కానీ జరగడం జరిగింది. ఈ స్కూల్లో పాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పాల్ గారు అడిగినప్పుడు వెంటనే చేద్దామండి మీరు రండి అంటే మొదటి స్టూడెంట్కి ఎడం కన్ను కుడి కన్ను పనిచేయకపోవడం చాలా బాధ కలిగించింది. సో ఇటువంటివన్నీ కూడా మనం దేవుడి దయ వల్ల మనం మా సాయశక్తుల మీ అందరి సహకారాలతో ముందుకెళ్దామని, ఎటువంటి పరీక్షలైనా సరే నేను చేస్తానని, ఈ విలేజ్లో ఈ స్కూలే కాకుండా మీరు ఏదైనా ఏ స్కూల్ చెప్పినా కూడా నేను మా క్లబ్ ప్రెసిడెంట్ కానీ మా పెద్దలు శర్మ గారు పెద్ద పెద్దలు ఉన్నారు, 30 సంవత్సరాలు లైన్స్లో ఉన్నారు పెద్దలందరూ, వీళ్ళందరూ సహాయ సహకారాలతో మా ఫండింగ్ ఉన్నారు. అందరూ సహాయ సహకారాలతో నేను ముందుకు వెళ్తానని మీకు మాటిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతాను. Thank you. నమస్తే.
మీ పేరు?
కలపాల రాధాకృష్ణ అండి నా పేరు.
మీరు ఏంటంటే ఊరు పెద్ద అంటే ఏమన్నా పార్టీ తరఫున జరుగుతుంది?
ఇక్కడ అంటే ఇప్పుడు ఈ హై స్కూల్లో ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే మా హెచ్ఎం గారు చెప్తారు. అట్లాగే ఆర్ఓ ప్లాంటు, డైనింగ్ హాలు, ఈ కంప్యూటర్ ఇవన్నీ ఏర్పరిచాం. ఈ రోజున I camp అంటే మా రాఘవేంద్ర బాబాయ్ కేకేస్తే ఇక్కడికి వచ్చాము. I camp జరుగుతుంది.
లయన్స్ క్లబ్ hanumanjunction లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం జరిగింది. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం చాలా మంచిది. ఇప్పుడు ఆ చిన్న పిల్లడికి కళ్ళు కనపడలే, కళ్ళు కనపడలేదని పెడతాం వల్లనే తెలిసింది, లేకపోతే తెలిసేది కాదు. ఇంకా ఇంకా ఎన్ని రోజులు తెలిసేదో పాపం అది. ఇట్లాంటి క్యాంపులు పెడతాం మూలంగానే మనం అట్లాంటివి కనుక్కోగలుగుతాము, ఎమ్మటే దానికి వైద్యం చేయించుకోగలుగుతాం. పెడతాం చాలా మంచిది.
దాదాపు ఎంతమంది పిల్లలకి ఈరోజు టెస్ట్ చేశారు?
260 మంది ఉన్నారండి స్కూల్లో. 260 మందికి టెస్ట్ చేస్తాం.
మీ గ్రామంలో 260 మంది పిల్లలకి ఉచితంగా I camp జరిగింది. దీన్ని బట్టి దీనిపై మీ స్పందన?
చాలా సంతోషం అండి. ఇట్లాంటి క్యాంపులు మరిన్ని చేయాలని ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు కానీ మన చక్రవర్తి గారిని కానీ అభినందిస్తున్నామండి.
నా పేరు యనమల సుధాకర్ రావు అండి. స్కూల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని నేను.
రేమల్లి
రేమల్లి ఈ స్కూల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్ని.
సరే, ఈ క్యాంప్ జరిగిన దీనిపై మీ స్పందన?
ఈ క్యాంపు జరగటం మరి హనుమాన్ జంక్షన్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిందండి ఈ క్యాంపు. మరి మెడివ్యాలీ ఎండి గారు చక్రవర్తి గారు దీనికి ఆధ్వర్యంలో ఇది జరిగింది. మరి ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు కూడా వారు ఇక్కడికి వచ్చి మా ఊర్లో మా స్కూల్లో ఈ పిల్లలందరికీ కూడా I screening టెస్టులు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈరోజు ఉదయం వారు కార్యక్రమం మొదలుపెట్టగానే ఒక బాబు బేతపూడి హరి నరేంద్ర అనే కుర్రవాడికి ఈ ఒక కన్ను కనపడలేదు. దాన్ని ఈ I screening టెస్ట్లో వాళ్ళు గమనించడం జరిగింది. దానికి సంబంధించి ఆ బాబుకి ఫర్దర్గా మరి కళ్ళజోడుతో అయ్యేది కాదు ఇది. ఫర్దర్గా ఇంకా ట్రీట్మెంట్ కానీ లేకపోతే సర్జరీ కూడా పడే అవకాశం ఉండొచ్చు. దాన్ని ఫ్రీగా చేసి పెడతామని చెప్పేసి మరి అన్నవరశెట్టి శ్రీనివాసరావు గారు కూడా చెప్పడం జరిగింది. ఇది వాళ్ళకి శ్రీనివాసరావు గారికి ఈ విషయంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే మా రేమల్ల గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఎలిమెంటరీ స్కూల్స్లో కూడా ఈ కార్యక్రమం జరిగితే దాదాపు అక్కడ కూడా ఎలిమెంటరీ స్కూల్స్ అని 4 స్కూల్స్ ఉన్నాయి. ఈ 4 స్కూల్స్లో దాదాపు 100 పైగా స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ అవకాశం మీరు ఏర్పాటు చేస్తే లయన్స్ క్లబ్ హనుమాన్ జంక్షన్ చక్రవర్తి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. మంచిదండి, మంచి కార్యక్రమం చేస్తున్నారు.
నా పేరు చంద్రకాంత్ అండి. నేను రేమల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు రమేష్ చక్రవర్తి గారు, అలాగే ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు, మన రాఘవేంద్ర మాస్టర్ వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఎన్నో గ్రామాలు ఉండగా మా గ్రామంలో పిల్లలకి ఇలా లయన్స్ క్లబ్ ద్వారా కంటి పరీక్షలు చేసి, కంటి పరీక్ష చేయడమే కాకుండా కళ్ళజోళ్ళు ఇస్తామంటున్నారు. ఒక కుర్రోడికి కొద్దిగా ఇబ్బందికరంగా అయితే ఇక్కడే కాదు, మీరు తీసుకొస్తే మేము ట్రీట్మెంట్ కూడా చేపిస్తాం ఫ్రీగా అని చెప్పి అన్నారు. వాళ్ళకి మాత్రం మా పిల్లలందరూ మా గ్రామం తరపున మేమందరం రుణపడి ఉంటాం. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి కూడా అంతా మంచి జరగాలని, అలాగే మా అందరికి కూడా ఇక్కడ సహాయ సహకారాలు అందించిన గ్రామ పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న ప్రెస్ మీడియా మిత్రులందరికీ, వచ్చిన లయన్స్ క్లబ్ వారందరికీ thank you, ధన్యవాదాలు తెలియజేస్తాం.
నా పేరు ఎన్ఎల్ పాల్ అండి. ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈ రోజున మాకు లయన్స్ క్లబ్ హనుమాన్ జంక్షన్ వారి ఆధ్వర్యంలో విజయవాడ నుంచి ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు, డిస్టిక్ లయన్స్ క్లబ్ ఇదంతా వచ్చేసి ఈ పాఠశాలలో ఈ I camp arrange చేయడం జరిగింది. నిజంగా రూరల్ ప్రాంతంలో ఇలాంటి ప్రోగ్రాం కండక్ట్ చాలా అవసరం. ఎందుకంటే వీళ్ళు తల్లిదండ్రులంతా కూడా చాలా లేని స్థితిలో ఉంటారు, పిల్లల్ని కూడా పెద్దగా అబ్జర్వ్ చేసుకోలేరు. సో ఈ I camp వల్ల ఈ రోజున వీళ్ళకి డిఫెక్ట్ ఉందని చెప్పేసి క్లియర్ గా తెలిసింది. దానికి సహకారం అందిస్తున్నటువంటి మా హనుమాన్ జంక్షన్ లయన్స్ క్లబ్ వారికి, అలాగే విజయవాడ ఎర్రంశెట్టి శ్రీనివాస్ గారికి మేము మా పాఠశాల తరపున అలాగే మా కమిటీ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఇద్దరికి అయ్యేటటువంటి ప్రతి ఒక్క ఈ టెస్ట్ లో ఏదైతే డిఫెక్ట్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.